హే, అన్ని రాసావుగా?
అన్ని రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్ లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగరబత్తి మన అంబికానే కదా.
ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.
ఆ బుక్ లైనింగ్స్ ఉంటుంది కదండి అది.
వెనకెట్టు.
8:20 సమయంలో Eluru rural police station head constable DV Ramana గారు ప్రతికోళ్ల లంక చెందిన రామ్ కుమార్ అనే వ్యక్తి నుండి 8,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా పట్టుకోవటం జరిగింది. ఈ రామ్ కుమార్ మీద ఒక 34A excise prohibition and excise act సంబంధించిన ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో అరెస్ట్ చేయకుండా ఉండటానికి, అలాగే 41A notice ఇవ్వటానికి సంబంధించి డబ్బులు డిమాండ్ చేసుకొని తీసుకుంటుండగా పట్టుకోవడం జరిగింది. అలాగే ఈ కేసులో ఇదే స్టేషన్లో పనిచేస్తున్నటువంటి ఏఎస్ఐ కట్టా వెంకటేశ్వరరావు గారు కూడా ఇదే కేసుకు సంబంధించి నీకు మళ్ళీ సహాయం చేస్తానని చెప్పేసి 22వ తారీఖు ఫోన్పే ద్వారా ఒక 1000 రూపాయలు కూడా తీసుకున్నారు. ఆయన్ని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది.
ఇంకో ఏఎస్ఐ కూడా ఉన్నారని చెప్పి సమాచారం వచ్చింది సార్.
ఏం లేదండి.
ఆ ఏఎస్ఐ పేరేంటి సార్?
ఇప్పుడు ఏఎస్ఐ పేరు కట్టా వెంకటేశ్వరరావు.
ఇంకో ఏఎస్ఐ కూడా ఉన్నారని చెప్పి తెలుస్తుంది.
లేదు, అట్లా ఏం లేదు. మాకున్న ఎవిడెన్సెస్ ప్రకారం ఒక హెడ్ కానిస్టేబుల్ డివి రమణ గారు, అలాగే ఒక ఏఎస్ఐ కట్టా వెంకటేశ్వరరావు గారు మాత్రమే ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal centre, RR Peta, Eluru, fire station centre, Eluru.